అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పాల్సినవన్నీ Brahmanandam గారు నా వాయిస్లో చెప్పేశారు. దానివల్ల ఏం చెప్పాలో అని ఆలోచిస్తుంటే కృతజ్ఞతలు చెప్పాలి, ధన్యవాదాలు చెప్పాలి. కానీ ఆ ధన్యవాదాలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? 52 years back I came here as a technician. First time Hyderabad. అప్పుడు అనుకోలేదు ఇలాంటి వేదిక నాకు దొరుకుతాయని. దానికి మీకు చెప్పాలి. ఇప్పుడు జూలై 12th వరకు నన్ను చెయ్యి పట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన మీకు ధన్యవాదాలు. ఈ ప్రయాణం ఇంత ఈజీగా జరిగి ఉండదు మీరు లేకపోతే, మీ నాన్నగారు లేకపోతే. త్రీ జనరేషన్స్గా నన్ను సమ్మానిస్తూ స్నేహిస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు. దానికి ధన్యవాదాలు చెప్పి దిగిపోతే ఏమి తప్పలేదు. కానీ ఇక్కడ వచ్చింది for promotion of Bharateeyudu 2. Even that Shankar గారు కానీ నేను కానీ అనుకోలేదు. ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయినప్పుడు we were very happy that it became a success, unbelievable success. అప్పుడు ఒక క్రిటిసిజం ఉండింది, చాలా కాస్ట్లీ ఫిలిం కలెక్ట్ అవుతుందా అని. But Indian expense for that whole film అది లెక్క చూసుకుంటే ఇప్పుడు ఒక schedule is twice as costly. And అంటే ఇండియన్ సినిమాని అంత దూరం తీసుకొచ్చారు. నన్ను ఎలా మీరు తీసుకొచ్చారు, అలా Director Shankar గారు లాంటి బ్రహ్మాండమైన విషన్ ఉన్న డైరెక్టర్స్ ఇంత దూరం ఇండియన్ సినిమాని ఇంటర్నేషనల్ సినిమా చేశారు. అందులో ఒక పెద్ద part not only Hindi cinema, Telugu సినిమాకు ఉంది. నా జీవితంలో నన్ను స్టార్ చేసిన పెద్ద ఒక responsibility, and that is why I started with thank you. మరో చరిత్ర కానీ Swathi Muthyam కానీ thank you. Order మారిపోయింది, పర్లేదు. ఇప్పుడు మీరు సాగర సంగమం అంటున్నారు కదా, ఆ పేరు చెప్తే మెడ్రాస్లో తెలీదు. We broke the language barrier with art. No politics could untie that stitches made by artists as great as K. Vishwanath garu, K. Balachander garu and Shankar garu. అలాంటి స్టిచెస్ని తీయటానికి ఎవరు ప్రయత్నం చేసినా మళ్ళా మళ్ళా మంచి ఆర్టిస్టులు వచ్చి they will stitch back India together. So when we say come back Indian, అది not only about Indian తాత, మనమడు రావాలి, and they will come. That is the idea of this film, where Shankar garu has addressed it not only as ఈ లంచం, ధన్యవాదాలు చెప్పాలంటే లంచానికి కూడా చెప్పాలండి. అలాంటి ప్రపంచ భాష ఉందా మరి? ఎక్కడ కూడా లేదు. సో అది ఉంది కాబట్టి 28 years తర్వాత Indian 2 is still relevant. We have no thanks for them. They are the subject and we'll keep attacking them. And that is the idea of this film. ఇది మీ పిక్చర్ చూసుకోండి అని చెప్పటం is not exaggeration. ఇది మీ పిక్చరే, మీరు అర్థం చేసుకోవాలి. The story talks to you. I'm very glad I'm part of a film like this 28 years later. దానికి అనుమతి ఇచ్చిన మీరందరికీ, ఇండియన్ ఆడియన్స్కి thank you, thank you. Without which it won't be possible. ఒక ఇంటర్వ్యూలో సముద్రఖని గారు చెప్పారు, ఫస్ట్ ఇండియన్లో ఒక చిన్న పాత్ర అయినా దొరుకుతుంది, క్రౌడ్ సీన్లో క్రౌడ్లో ఒకడుగా రావాలని ప్రయత్నం చేశాను, దొరకలేదు అన్నారు. I'm just then how grateful I should be after 28 years. I'm not only getting the same director, but I'm getting the same character. I have, see, just to live that long is good enough for life. You have kept me in stardom for all this time. The only way I can repay is to make many more actors like me.
అది నా జన్మలో తీరదు ఈ రుణం. So I have to make many more actors. ఇక నా ప్రయత్నం will be towards that. ఎలా బాలచంద్ర గారు నన్ను కనిపెట్టి తీసుకొచ్చి నేర్పించి he brought me here. నా కళ్ళల్లో బాలచంద్ర గారు తెలుస్తారు, తప్పకుండా తెలుస్తారు. నా మాటల్లో, నాగేష్ గారి మాటల్లో, రజనీ గారి మాటల్లో you will definitely see that man. Very rare to see that kind of man. మీకు అంబిషన్ అని ఏమైనా ఉందా అంటే ఉంది. బాలచంద్ర గారిలో చాలామంది టాలెంట్స్ని ఈ ఇండస్ట్రీకి తీసుకురావాలి. అంత రుణపడిపోయాను నేను. ఇప్పుడు ఈ పిక్చర్ గురించి అందరూ చెప్పారు, నేను చెప్పనక్కర్లే, పిక్చర్ మాట్లాడుతుంది మీతో. An individual conversation you will have with the picture. And I thank all the artists who showed me so much love during the making of the film. I was not able to reciprocate properly because I was inside a cage, a rubber cage, nevertheless. I had to be careful. I couldn't smile, I couldn't laugh, I couldn't chat with them. I made up for that a little bit in Malaysia and Singapore. Travel చేస్తున్నప్పుడు చాలా మాట్లాడాం. అండ్ యాజ్ శంకర్ గారు చెప్పినట్టు ఈ సెట్లో Kamal Haasan నాకు కనిపించలేదు, ఎందుకంటే I was inside, buried under Senapati, and I was stuck with that character. Automatically acting was taught to me by the makeup, apart from the director. And the director took extra care. And నాకు ఒక గ్యాగ్ ఆర్డర్ ఉంది కోర్టులో. గ్యాగ్ ఆర్డర్ అని ఒక ఆర్డర్ ఇస్తారు. ఇక ముందు you should not talk about this thing అని నోటీస్ ఇస్తారు కోర్టులో. అలాంటి నోటీస్ వచ్చింది శంకర్ గారి దగ్గర నుంచి. ఎక్కడికి వెళ్ళినా మీరు ఇండియన్ 3, ఇండియన్ 3 అని మాట్లాడితే 2 బాగలేదనుకుంటారు అని. 2A 3, 3A 2. It's the same story for me. But I'm so eager to see the second part and the reaction for you. First, నాకు నేర్పించినట్టు step by step, you cannot jump. So first Indian 2, make it a big hit. I want to see you with Indian 3 as soon as possible. I am an actor in that film and I'm also a fan of that film. Thank you for all the people.
People say that I spend a lot of time on promotion. We must let you know. Like how you let me know that you love me with applause, I must let you know when my product comes out. Any salesman in the street, street vendor will know that you will have to tell people what you're selling. Indian 2 అమ్ముతున్నామండి, కొనండి. మంచి క్వాలిటీలో తయారు చేసామండి, కొనండి. ఇందులో ఏమీ సిగ్గులేదు. This is our job. We have done a fantastic job. All of us together have done this job in spite of obstacles. అవన్నీ దాటి we have given you a picture. It has taken 6 years. అది మా ప్లాన్ కాదు. కోవిడ్ వచ్చింది, యాక్సిడెంట్ వచ్చింది, చాలా ఇబ్బందులు వచ్చినా we are now standing here proudly having completed 2 films. Now the post production work ఇంకా ఉంది 3లో. You will enjoy that also, you will enjoy 2 also. And I thank once again my friend Mr. A.M. Ratnam for starting this dream with investment. He is not a Kotiswarudu kaadu. He is an artist who grew as a makeup man. Ela nenu 52 years back I came as a dance assistant, he came as a makeup man and he made Indian, which that franchisee has come this far. Thank you to that simple man who made it possible. Thank you to all the technicians, because just this photograph won't tell you the story. But you must see how many people have worked for every move of Tatagaru. Varmam gani, appearance gani, speed gani. I must tell you, there are so many people in stunts alone. I have not worked in a film where 6 top stunt masters have worked in a film. I was worried. I thought there was some confusion. No, the plan was to have 6 stunt masters. And they all worked with great enthusiasm. Vallaki dhanyavadalu. And I am waiting eagerly for July 12th. Thank you for this journey. And let me travel some more. I have more stories to tell you. Jai Hind.
Thank you, Kamal Haasan garu. And sir, may we request
Okay, thank you, thank you. Suresh garu, Suresh Movies were releasing. Without them మళ్ళా ఈ వేదిక పైన వచ్చి thank you చెప్పడానికి అవకాశాలు దొరకదు. Only because of them we're going to meet you for the victory celebration. So I thank them also for this fantastic stage. Thank you. You've always been with me in all my release and propaganda. Thank you, thank you.
Thank you so much, sir.
చాలా బాగా చేస్తున్నారు.
Thank you, thank you, thank you,
Thank you. And thank all the artists who danced here for that. I'm sure, like me, Siddharth also would have felt jealous of that speed and grace of these young people. And I thank them for making it more enjoyable. This is not just about us. Us ante Indian 2 kaadu. It's about all of us. And that includes the young artists who performed here. I respect them, I celebrate and salute them. Thank you. Jai Hind.
thank you, sir. And if I'm not asking for more, can I ask for one dialogue from Bharateeyudu 2, Indian 2 నుంచి ఒక dialogue?
I'm back.
And sir, requesting you to please stay back on the stage, sir. Sir, Kamal Haasan garu, ఒక్క నిమిషం. As always mentioned by Kamal Haasan garu in all his interviews about his gurus, as a mark of respect, ఈరోజు యూవీ మీడియా ఈ ఈవెంట్ని మొత్తం అందిస్తూ ఉన్నారు. So they would like to present portrait to Kamal Haasan garu, and that's Kamal Haasan garu with happy moment with his gurus K Balachander garu and Vishwanath garu, as always mentioned by him.
నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము
Thank you. ఇది నా మనసులో ఉన్న చిత్రం ఇప్పుడు చేతిలో ఉంది.
భావములు.
Thank you so much, and requesting Kamal sir to please stay back on the stage, and maybe request Shankar garu and the complete team to join for a group picture. Shankar.